హాయ్ అండి, మేము గుబ్బల మంగమ్మ అమ్మవారిని దర్శించుకొని ఇప్పుడైతే హనుమత్ క్షేత్రమైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఈ దేవాలయం పశ్చిమ గోదావరి జిల్లాలో జంగారెడ్డిగూడెం మండలంలో గురవాయిగూడెం గ్రామంలో ఎర్రకాలువ ఒడ్డున పచ్చని పొలాల మధ్య తెల్ల మద్ది చెట్టు త్వరలో కొలువై ఉన్న ఆంజనేయ స్వామివారి సన్నిధి అయిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దివ్యాలయం. ఈ ఆలయం భారతదేశంలోనే విశిష్టమైన హనుమ దివ్యక్షేత్రం. శిఖరం లేని ఆలయం, తెల్ల మద్ది చెట్టే శిఖరం, స్వయంభూ క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామి హనుమ కుడి చేతిలో గద, ఎడమ చేతిలో అరటిపండు ఉండి అడుగు ముందుకు వేసినట్లు ఉండడం విశేషం. గద భక్తునికి అభయం, అరటిపండు ఫలప్రదం, ముందుకు వేసే అడుగు తక్షణ అనుగ్రహం ఇచ్చే అంశాలుగా భక్తుల అనుభవం. స్వామివారి శిరస్సుపై 5 శిరస్సుల సర్పరాజంగా మద్ది చెట్టు తొర్ర. మద్ది ఆంజనేయ స్వామి దర్శనంతోనే పుట్టుకతో ఉన్న శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు పోతాయని భక్తుల నమ్మకం. మంగళవారం, శనివారం ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలప్రదం ఉంటుందని కూడా భక్తుల నమ్మకం. ఇలా ఎన్నెన్నో విశిష్టలతో కూడిన ఆంజనేయ స్వామి సన్నిధి శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం. ప్రతి సంవత్సరం భక్తులు హనుమత్ దీక్షలు మండలం కాలం చేసి స్వామి సన్నిధిలో హనుమత్ వ్రతం ఆచరించి ఇరుముడి సమర్పిస్తారు. స్థల పురాణం ప్రకారం సీతా అన్వేషణలో భాగంగా లంక చేరుకున్న హనుమ పరాక్రమాన్ని, బుద్ధిబలాన్ని ప్రత్యక్షంగా చూసిన రావణుడి సైన్యంలోని మధ్యుడనే అసురుడు స్వామికి భక్తుడయ్యాడు. నిత్యం ఆంజనేయ సుతుడనే ఆరాధిస్తూ జీవనం సాగించేవాడు. శత్రుపక్షంలో ఉన్నందువల్ల స్వామివారిని దర్శించే భాగ్యము అతని లేకపోయింది. వచ్చే జన్మలోనైనా సాక్షాత్కారం పొందాలనే ఉద్దేశంతో హనుమసేనకు ఎదురెళ్ళి మధ్యుడు వీరమరణం పొందాడని పురాణాలు పేర్కొన్నాయి. ఆ అంశతోనే కలియుగంలో మధ్యుడు జన్మించాడని, అతన్ని అనుగ్రహించేందుకే మధ్య వృక్షంలో ఆంజనేయ స్వామి అవతరించాడని ప్రతీతి. ఓ భక్తురాలి స్వప్నంలో సాక్షాత్కారమైన ఆంజనేయుడు మద్ది చెట్టు త్వరలో ఉన్న తనకు ఆలయాన్ని నిర్మించాలని ఆదేశించాడట. దీంతో చెట్టు దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ ఆంజనేయ స్వామి వారి రాతి విగ్రహం కనిపించిందంట. అలా 1166వ సంవత్సరంలో ఆ ఊరి వారికి మొదట స్వామి దర్శనం లభించిందని పూర్వీకులు చెబుతున్నారు. తొలుత చెట్టు చుట్టూ గర్భాలయాన్ని మాత్రమే కట్టారు. ఆ తరువాత 1978వ సంవత్సరంలో పూర్తి స్థాయి ఆలయాన్ని అయితే నిర్మించారు. అయితే మధ్యుడే మద్ది చెట్టుగా వెలిసాడన్న నమ్మకంతో ఆ చెట్టును గర్భాలయం గోపురంగా ఉంచేశారంట. మద్ది క్షేత్రంలో హనుమత్ జయంతి వేడుకలు అయితే 5 రోజుల పాటు నిర్వహిస్తారు. ఆది సోమవారాల్లో భక్తులకు సామూహిక హనుమత్ కళ్యాణాలు, లక్ష్మీ కుంకుమార్చనలు జరుపుతారు. కార్తీక మాసం నెల రోజులు ఈ క్షేత్రం పండగ వాతావరణాన్ని సంతరించుకుంటుంది. ఈ నెలలో వచ్చే మంగళవారాల్లో స్వామికి 1,00,000 తమలపాకులతో ఆకు పూజ నిర్వహిస్తారు. ఆలయం ప్రాంగణంలోనే వెంకటేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారు. ఆంజనేయ స్వామిని పూజించిన భక్తులు శ్రీనివాసుని దర్శించుకుంటారు. ఈ క్షేత్రానికి సమీపంలోనే ఎర్రకాలువ జలాశయం ఉంది. ఇందులో బోటు షికారు పర్యాటకులకు ప్రత్యేక ఆకర్షణ.
మద్ది క్షేత్రానికి 4 కిలోమీటర్ల దూరంలో జంగారెడ్డిగూడెం పట్టణాన్ని ఆనుకొని గోకుల తిరుమల పారిజాతగిరి క్షేత్రం ఉంది. పారిజాతగిరిపై శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువు తీరిన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే సాక్షాత్ తిరుమల వెంకన్న దర్శించుకున్న అనుభూతి కలుగుతుందని భక్తుల విశ్వాసం. వైష్ణవ సాంప్రదాయాల్లో మధ్య ఆంజనేయ స్వామికి నిత్య పూజలు, అభిషేకాలను వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి శనివారం స్వామివారి మూల విరాట్ను పంచామృత అభిషేకం శాస్త్రయుక్తంగా జరుపుతారు. ప్రతి నెల స్వామి జన్మ నక్షత్రమైన పూర్వభద్ర నక్షత్రంలో సువర్చాల సమేత ఆంజనేయ స్వామి కళ్యాణ వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి మంగళవారం స్వామివారిని దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. తీరని కోరికలు ఉన్నవారు, పలు సమస్యలతో సతమతమవుతున్న వారు ఈ ఆలయంలో ప్రదక్షిణలు చేస్తే ఫలితం ఉంటుందని భక్తుల విశ్వాసం. ఆలయం ప్రధాన మండపం చుట్టూ తొలుత 21 ప్రదక్షిణలు చేసి తమ మనసులోని కోరికలు తీరాలని మొక్కుకుంటారు. అవి నెరవేరిన తర్వాత మళ్ళీ 108 ప్రదక్షిణలు చేసి స్వామి మొక్కును చెల్లించుకుంటారు. దీనితో పాటు శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు ఉన్నవారు స్వామిని దర్శించుకుంటే అవి తొలగిపోతాయని భక్తుల నమ్మకం. దూర భారాల నుంచి వచ్చే భక్తుల కోసం విశాలమైన మండపం, అతిథి గృహాలు అందుబాటులో ఉన్నాయి. ఈ క్షేత్రంలో నిత్యాన్నదానం జరుగుతుంది. ఈ క్షేత్రం ఏలూరు నుండి అయితే 48 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాజమండ్రి నుండి అయితే 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జంగారెడ్డిగూడెంకి ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనము ఏలూరు నుంచి అయితే ప్రతి గంటకు కూడా ఈ క్షేత్రాన్ని చేరుకోవడానికి బస్సు సౌకర్యం ఉంటుంది. రాజమండ్రి నుంచి జంగారెడ్డిగూడెం వరకు బస్సులు అయితే ప్రతి గంటకి ఉంటాయి. జంగారెడ్డిగూడెం నుంచి ఆటో ద్వారా కూడా మనం ఈ క్షేత్రాన్ని అయితే చేరుకోవచ్చు. అదే తాడేపల్లిగూడెం నుంచి అయితే మనకి 56 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రాన్ని మనము ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 8:30 వరకు మనం ఎప్పుడైనా ఈ మధ్యకాలంలో దర్శించుకోవచ్చు. ప్రతి మంగళవారం మాత్రం ఏకుజామున 5 గంటల నుండి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు భక్తులు. మీలో ఎవరైనా జంగారెడ్డిగూడెం వెళ్ళినట్లయితే జంగారెడ్డిగూడెంకి దగ్గరలో ఉన్న ఈ 4 క్షేత్రాలను అయితే దర్శించుకోవడం మిస్ అవ్వకండి. జంగారెడ్డిగూడెంకి 30 నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుబ్బల మంగమ్మ అమ్మవారిని దర్శించుకోండి. ఇంకా జంగారెడ్డిగూడెంకి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న మద్ది ఆంజనేయ స్వామి దర్శనం, జంగారెడ్డిగూడెంకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న తిరుపతి అదే ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం, జంగారెడ్డిగూడెంలోనే పారిజాతగిరిపై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి దర్శనం. ఈ 4 గుడుల్ని తప్పక దర్శించుకోండి. ఈ మద్ది ఆంజనేయ స్వామి గుడి ఆవరణలోనే నక్షత్రవనము, రాశివనం అని ఉంటుందండి. అంటే మన జన్మ నక్షత్రం బట్టి, మన జన్మ రాశి బట్టి మనమైతే ఏ ఏ చెట్టుకి మనం పూజిస్తే మంచిది, ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మంచిది అనేది అయితే క్లియర్గా రాసి ఉంటుంది. మీలో ఎవరైనా ఈ గుడికి దర్శించుకోవడానికి వెళ్తే తప్పనిసరిగా చూడండి. ఈ గుడి అయితే చాలా బాగుంటుంది. మేము నైట్ టైంలో గుడిని దర్శించుకోవడానికి వెళ్ళడం వల్ల వీడియో అయితే అంత క్లారిటీగా రాలేదు. మీకు కనుక నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్ రాకుండా చూసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను.